హాయ్, ఇవాళ ఏంటంటే నాకు ఏంటంటే ఒక పెద్ద మోసం అయితే జరిగిందనమాట. అదేంటంటే ఇవాళ కాదు, ఇది ఒక జరిగి ఒక సిక్స్ మంత్స్ అయిందనమాట. నాకు ఇవాళ మోసం జరిగిందన్న విషయం నాకు ఇవాళ తెలిసింది. అదేంటది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. యాక్చువల్ ఏంటంటే నాది Moto ఈ ఫార్టీ మొబైల్ అనేది ఉండేది అనమాట నా దగ్గర మన్నీది. నేను కొట్టిన ఒక వన్ మంత్కే అప్పుడు డిస్ప్లే పగిలిపోయిందనమాట. దాదాపు ఒక one one and half year దాకా దాన్ని వాడకుండా అలానే వదిలేసారు అన్నమాట, డిస్ప్లే పోయిందని చెప్పేసి. తర్వాత ఫోను అవసరమయ్యి దాన్ని రిపేర్కి అయితే తీసుకెళ్ళాను అనమాట. రిపేర్కి తీసుకెళ్ళిన తర్వాత ఇస్తే వన్ డే తర్వాత రామ్మా మీకు ఇస్తా అని చెప్పేసి అన్నాడు అన్నమాట వాడు, రిపేర్ షాప్ వాడు. అయితే వన్ డే తర్వాత రమ్మని చెప్పాడు. వన్ డే తర్వాత వెళ్ళాము, డిస్ప్లే కొత్తది వేసి ఇచ్చాడు, వస్తాం అన్నమాట. అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే వాడికి అంటే ఫోన్, అదే ఫోన్కి పాస్వర్డ్, ఫోన్ లాక్ పాస్వర్డ్ అనేది గుర్తు లేకపోవడం వల్ల వేరే షాప్ వాడి దగ్గరికి వెళ్ళి ఫోన్ లాక్ అది ఇది అది కూడా రిపేర్ చేయించాను అనమాట. వాడు కూడా సేమ్ ఇలాగే ఉదయం వస్తే సాయంత్రం రమ్మని చెప్పాడు. ఇంకా వస్తాం, బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఏంటంటే వచ్చింది ఇప్పుడు లేటెస్ట్ ఒక త్రీ మంత్స్ తర్వాత, దాదాపు phone one and half year తర్వాత ఒక త్రీ మంత్స్ క్రితమే బాగు చేయించాను అనమాట. అయిపోయిన వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఏదైతే ఫోన్ ఉందో ఇప్పుడు ఫోన్ కింద పడడం వల్ల కింద పడడం వల్ల మరి దేనివల్ల ఏం తెలియదు, ఛార్జింగ్ పూర్తిగా కంప్లీట్ అయిపోవడం వల్ల మరి బ్యాటరీ యొక్క కెపాసిటీ తగ్గిపోయిందనమాట. ఛార్జింగ్ పెడుతుంటే ఛార్జింగ్ ఎక్కడం లేదు. మళ్ళీ అదే ఫస్ట్ ఎవరికైతే ఇచ్చి ఇచ్చానో డిస్ప్లే చేయించాను కదా, వాడి దగ్గర తీసుకెళ్ళి ఇస్తేనేమో బ్యాటరీ పోయిందని చెప్పాడు అన్నమాట. ఓపెన్ చేసి చూస్తే బ్యాటరీ పోయింది మార్చుకోవాలన్నాడు. అయితే వాడు ఎప్పుడైతే ఇప్పాడో బ్యాటరీ ఇప్పినప్పుడు నేను చూస్తున్నాను, దాని మీద moto అనేటువంటి పేరు లేదు, బ్రాండెడ్ పేరు లేదనమాట. నాన్ బ్రాండెడ్ ఏదో బెజవాడ ఏదో పేరు ఉంది దాని మీద. ఏంటి ఇది ఒరిజినల్ కదా, moto అని ఉండాలి కదా అని అడిగితే మీరు బ్యాటరీ చేంజ్ చేసుకున్నట్టున్నారు అన్నాడు. అదేంటి నేను డిస్ప్లే ఒకటేగా చేంజ్ చేశాను, కొత్త మొబైల్ ఇచ్చాను, డిస్ప్లే ఒకటే చేంజ్ చేశాను, బ్యాటరీని చేంజ్ చేయలేదు కదా అన్నాను. లేదు లేదు మీరు చేసినట్టున్నారు అన్నాడు. ఒకవేళ ఎక్కడ చేయించారేమో మీరు అని మాట మార్చాడు అన్నమాట. చూడండి, ఈ విధంగా మోసాలు అనేవి అవుతాయి అన్నమాట. నేను వాడికి డిస్ప్లే ఒకటే రిపేర్కి ఇచ్చాను, వన్ డే తర్వాత రమ్మన్నాడు. ఏం చేశాడో ఏం తెలియదు, అంటే మనకి జనాలకి తెలియదేమో వీళ్ళకి అని చెప్పేసి లోకల్ బ్యాటరీ వేసి ఒరిజినల్ బ్యాటరీ అనేది వాడు ఉంచేసుకొని లోకల్ బ్యాటరీ వేసి ఇస్తాడు. అయితే చిన్న డౌట్ ఉంది ఏంటంటే సెకండ్ వాడికి నేను లాక్ బాగు చేయించమని ఇచ్చాను అనమాట. ఫోన్ లాక్ పడిపోయింది అనమాట, పాస్వర్డ్ తెలియదు నాకు, రిపేర్ చేయించడానికి వాడికి ఇచ్చాను. కానీ వాడు ఫోన్ ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అయినా సరే ఎందుకో వాడి మీద కూడా నాకు డౌట్ ఉంది. ఒకవేళ ఈడే తీసి మారేసాడా, లేదా సెకండ్ షాప్ వాడే వీడేమైనా చేసి ఏమైనా చేశాడా ఏమి అర్థం కావట్లేదు. క్లారిటీ రెండో వాడికి నేను ఇవ్వకపోయి ఉంటే ఇది పక్కాగా దొరికిపోదును. మొదట మీ వీడి మీద నాకు చాలా డౌట్ ఉంది, వీడి ఫస్ట్ షాప్ వాడి మీద. ఎందుకంటే డిస్ప్లే మొత్తం ఫోన్ అంతా ఇప్పాల్సిన అవసరం ఎవడికి ఉంటుంది? డిస్ప్లే పాడు చేసిన వాడికి మాత్రమే ఉంటుంది. ఫోన్ లాక్ అనేది అవసరం లేదు. వీడి ఏదో చేశాడు కానీ క్లారిటీ లేకపోవడం వల్ల నేను అడగ అడగలేకపోయాను. నా ఒరిజినల్ బ్యాటరీ పోయింది ఫస్ట్ టైం. ఇప్పుడు ఇప్పుడు ఇంకో బ్యాటరీ కూడా ఆడి దగ్గర వేయించాను. ఎందుకంటే మా విలేజ్లో ఏంటంటే అవకాశం లేదన్నమాట. సిటీకి వెళ్ళినా సరే అంతే ఖర్చు అవుద్ది. అక్కడ కూడా పెద్దగా ఇవే ఇలాంటి సెకండ్ హ్యాండ్లు డూప్లికేట్ బ్యాటరీలు వేస్తారన్నమాట, మంచి బ్యాటరీలు వేయరు. కాబట్టి ఏంటంటే మళ్ళీ నేను వాడి దగ్గర వేయించాల్సి వచ్చింది, తప్పదన్నట్టు. ఎందుకంటే అవసరం ఉంది కాబట్టి ఫోన్ది. ఎనిమిది వందల రూపాయలు లాస్, కొత్త బ్యాటరీ ఎవడో దొబ్బారు, అలాగే ఎనిమిది వందల రూపాయలు లాస్. క్లారిటీగా మాట్లాడదాం నిలదీద్దాం అంటే క్లారిటీ లేకుండా పోయింది. ఎందుకంటే ఇద్దరు చోట నేను ఇచ్చాను అన్నమాట సేమ్ అలాగే ఫోన్. వీడు చేశాడో వాడు చేశాడో తెలియదు, ఎవడో చేశాడో తెలియదు, కానీ బ్యాటరీ అయితే ఒరిజినల్ దొబ్బారు. కాబట్టి ఏంటంటే ఫోన్ రిపేర్ చేసుకునే ముందే మనం దగ్గరుండి వాళ్ళ ముందు దగ్గరుండి మనం చేయించుకుంటే చాలా బెటర్. లేదంటే ఇలాగే సామాన్లు అటు ఇటు మార్చేస్తారన్నమాట. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, లేదంటే దొబ్బేయడం గ్యారంటీ. కంపెనీ బ్యాటరీ అంటే మాటలు, దాని కెపాసిటీ కొత్త మొబైల్, అది కొత్త మొబైల్ బ్యాటరీ జస్ట్ డిస్ప్లే పగిలిపోయింది అంతే. దానికోసం వెళ్తే వీడు బ్యాటరీ కూడా దొబ్బాడు. ఇప్పుడు ఈ డూప్లికేట్ బ్యాటరీలు ఉండవు, కింద పడితే పోతాయి, ఛార్జింగ్ ఎక్కువ పెడితే పోతాయి. మళ్ళీ పోయిందంటే మళ్ళీ ఎనిమిది వందల రూపాయలు ఇవ్వాలి. ఇది పరిస్థితి అన్నమాట. కాబట్టి ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించుకోండి, ఒకసారి ఆలోచించుకొని చేయండి. కానీ రిపేర్ ఇలా ఫోన్లు అనేవి రిపేర్కి ఇచ్చినప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని రిపేర్కి ఇవ్వండి, లేదంటే ఎప్పుడూ మానేయండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. అంటే ఇచ్చే ముందే మన కళ్ళ ముందే మనం చేయించుకుంటే మనకి సేఫ్టీ ఉంటుందన్నమాట. కాస్త అవగాహన కూడా ఉండాలి, వాడు ఏం చేస్తున్నాడు, మంచి పార్ట్స్ వేస్తున్నాడు లేదా డూప్లికేట్ పార్ట్స్ ఏమైనా వేస్తున్నాడు అనేది ఒకసారి మనం చూ కొంత నాలెడ్జ్ అనేది ఉండాలి. ఇప్పుడు చదువుకోలేని వాళ్ళు ఉంటారు, వీళ్ళకేం తెలియదు కదా, ఏదైనా చేస్తారన్నమాట. మనల్ని కూడా అదే దృష్టిలో పెట్టుకొని చేస్తుంటాడు వాడు. నేను లక్కీగా వాడు మార్చినప్పుడు చూసాను, నేను చూసాను పేరు చూస్తే బెజవాడ ఉంది. ఇదేంటి ఇది moto కంపెనీ కదా, బెజవాడ ఉంది ఏంటి బ్యాటరీ పేరు అని అడిగితే బ్యాటరీ మార్చి ఉంటారు అన్నాడు వాడు. అదేంట్రా బాబు డిస్ప్లే కూడా బాగా చేయించాను అన్నాను. మరి మాట రావట్లేదు, ఏం చేస్తాం. Already three months four months అయిపోయింది, ఆడికి గుర్తులేదు నాకు.
ఇంకేం చేయలేము మరి, క్లారిటీ లేదనమాట ఇక్కడ నిలదీద్దామంటే. కానీ మోసమే జరిగింది, ఇద్దరు ఎవడో ఒకడు దొబ్బాడు. నేను ఇప్పుడు ఎంతైనా అది ఒరిజినల్ బ్యాటరీ కెపాసిటీ కాదు కదా, ఏం చేస్తాం మరి. కాబట్టి ఏంటంటే మనమే జాగ్రత్తగా దగ్గరుండి చేయించుకుంటే చాలా వరకు బెటర్ అనమాట. ఒకటి మీద భరోసా పెట్టేస్తే ఇలానే ఉంటుంది, అది పరిస్థితి. ఇప్పుడు నాకు జస్ట్ త్రీ మంత్స్ బ్యాకే డిస్ప్లే ఒక టూ థౌజండ్ అయ్యింది ఖర్చు. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయింది దగ్గర దగ్గర, ఎనిమిది వందల రూపాయలు. ఒరిజినల్ బ్యాటరీ దొబ్బారు, వేసిన బ్యాటరీ ఎన్ని రోజులు వస్తుందని గ్యారంటీ లేదు. ఇది పరిస్థితి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇచ్చే ముందు మంచివాడికి ఇవ్వండి, లేదా దగ్గరుండి చేయించుకుంటే చాలా మంచిది. ఈ తప్పు ఎవరు చేయకండి. ఓకే సరే.